అన్న కొద్ది బ్యాక్ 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 అన్న, బ్యాక్ జరిగే అన్న, స్పీడ్ స్పీడ్ కొద్దిగా. అన్న సైడ్కి వచ్చేద్దాం, అదే వెళ్ళిపోతాం.
సైడ్ వచ్చి అన్న.
Camera camera camera
Swamy camera.
భయ కొద్దిగా అన్న.
బ్రో బ్రో సైడ్ అన్న కొంచెం మీరు. అరే కొంచెం వెనకాల వచ్చి కొట్టుకొని గీసుకోవాలి, జూమ్ కొట్టి.
బట్ 2019లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ 2024కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నించుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను, వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
భవిష్యత్తులో allu arjun రాజకీయాలు
<laughs> లేదు లేదు, thank you, thank you, thank you, thank you.